హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే క్యారెట్ రైస్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ అండి. మీకు కావాల్సినంత క్యారెట్ తీసేసుకొని నీట్గా పైన తోలంతా తీసేసుకొని వాష్ చేసుకొని తురుముకొని అయితే సైడ్లో పెట్టేసుకునేయండి. అలాగే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సింపుల్గా చూపించేసాను, చూసేయండి. తురుముకున్న క్యారెట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లికాడలు. ఉల్లికాడలు ఉండే ఆనియన్ తీసుకున్నాను నేను. మీరు నార్మల్ ఆనియన్ కావాలన్నా కూడా తీసుకోండి, ఏదైనా టేస్ట్ బాగుంటుంది. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. కొద్దిగా అంటే ఒక టే two tablespoon oil add చేసుకొని మీకు తగినంత ఆయిల్ అంతా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe to Itlusravanisuresh channel అండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి అయితే వీడియో చూడండి. అలాగే ఆవాలు కూడా చిట్టుపట్లు ఆడిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోండి. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ అండి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. కర్రీస్ బోర్ కొట్టినప్పుడు అలాగా ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇట్లా రైస్ చేసుకొని తిన్నామంటే taste taste time time save అవుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అలాగే మనం తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లిడ్ పెట్టుకొని కుక్ చేసుకున్నారంటే క్యారెట్ కూడా బాగా కుక్ అయిపోతుంది అండి. ఫైవ్ మినిట్స్ కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఉందంటే కూడా క్యారెట్ బాగా కుక్ అయిపోతుంది. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చి నా టేస్ట్ తగ్గట్టు నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు అట్లా తిప్పేసుకొని లిడ్ పెట్టుకున్నారంటే బాగా క్యారెట్ బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్లు. ఆల్రెడీ నేను రైస్లో కూడా ఉప్పు వేసుకొని రైస్ చేసుకుంటాం కాబట్టి మీరు మీకు టేస్ట్ తగ్గట్లు వేసుకోండి. ఇక్కడ క్యారెట్ కూడా బాగా కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్గా మసాలాలు అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా కారం పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా అంటే కొద్దిగా పసుపు వేసుకున్నాను నేను. పసుపు అనేది ఆప్షనల్, నేను జస్ట్ కలర్ కోసం అయితే పసుపు వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. అన్ని మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ పాటు అట్లా తిప్పేసుకునేసి లాస్ట్ అండ్ ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు ఉంటాయి కదండి, ఉల్లికాడలు కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు అట్లా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని రైస్ మిక్స్ చేసుకుని తినేయడం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.